Good morning all KIBHO family మెంబర్స్కు, Qcc ఎక్స్చేంజ్ family మెంబర్స్కు. ఇక్కడ మనము Qcc ఎక్స్చేంజ్లో ట్రేడింగ్ ఏ విధంగా చేయాలి అనే విషయం పైన చాలామంది మెసేజ్ చేయడం జరుగుతుంది. ట్రేడింగ్ ఏ విధంగా చేయాలి, వీడియో చేయమని. అదే వాళ్ళ గురించి మాత్రమే ఇది వీడియో చేయడం జరుగుతుంది. మనము ఫస్ట్ ట్రేడింగ్ చేసే ముందు మనము Qcc ఎక్స్చేంజ్లో రిజిస్టర్ అయి ఉండాలి. ఒకటి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వాళ్ళు కంపల్సరీ క్యూసిసిలో ISDT transfer చేసుకొని ఉండాలి. ఈ రెండు విషయాలు చాలా జాగ్రత్తగా చేసుకొని ఉండాలి. తర్వాత మనము ఇక్కడ Qcc ఎక్స్చేంజ్ ఓపెన్ చేసి ఉంటున్నాయి. ఇక్కడ మీకు Qcc launching count down అని అవపడుతుంది. జాగ్రత్తగా చూడండి. మనకు 7 days 20 minutes, 7 days 20 hours అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇంకా మనము కొద్దిగా పైకి పోయినట్లయితే ఇక్కడ చూస్తే మీకు total liquidity locked 7 lakh ISDT. అదే INRలో చూసినట్లయితే, ఇండియన్ కరెన్సీలో చూసినట్లయితే 7 crores locked చేయడం జరిగింది. ఇప్పుడు మనము ప్రతి ఒక్కరికి Qcc registration చేపియడము, వాళ్ళకు ఈ 7 డేస్ ఉంది కాబట్టి దానిలో ట్రేడింగ్ చేయడానికి ISDT కొని పెట్టియడం కానీ చేయడం చేయాలి. తర్వాత ఇప్పుడు మనము ఈ విధంగా మనకు డాష్ బోర్డ్ రావడం జరుగుతుంది. రైట్లో ఇక్కడ మీకు 3 లైన్స్ మెనూ ఉంది. దాన్ని టచ్ చేసినట్లయితే ఎక్స్చేంజ్ అనేది అవపడడం జరుగుతుంది. ఎక్స్చేంజ్ అని రావడం జరుగుతుంది. మనం ఎక్స్చేంజ్లో వెళ్ళాలంటే ఎక్స్చేంజ్ అని టచ్ చేస్తే ఈ విధంగా వస్తుంది. దానికి ముందు మనము ఇక్కడ ఏరో మార్క్ ఉంది, దాన్ని టచ్ చేసేసి వాలెట్ టచ్ చేసుకోవాలి. వాలెట్ టచ్ చేసుకున్న తర్వాత మన వాలెట్లో ISDT ఎంత ఉంది అనేది ఇక్కడ అవపడడం జరుగుతుంది. స్పాట్లో మనకు 10.90 ఉంది. అదే మనం కొద్దిగా పైకి అన్నట్లయితే ఇక్కడ మనకు ISDT అవపడుతుంది. ISDT అనేది ఇక్కడ 9 9.40 9.64 ISDT ఉంది. దాని వర్త్ వచ్చేసి వాల్యూ వచ్చేసి $10. ఇక్కడ యూఎస్డిటీలో మాత్రం 10.90 చూపించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఇక్కడ మన అమౌంట్ అనేది ఇక్కడ లోడ్ చేసుకోవడం జరిగింది. అదే మనం వాలెట్లో చూసినట్లయితే ఇక్కడ ISDT wallet ఉంది, డీకాయిన్ ఉంది, మళ్ళీ USDT wallet ఉంది, QCC ఉంది. ఈ 4 కాయిన్స్ అనేది మనము డిపాజిట్కు రెడీగా ఉన్నాయి. ఫస్ట్ మనము ISDT load చేసుకొని పెట్టుకోవడం వల్ల మనము ట్రేడింగ్కి రెడీగా ఉన్నట్టు. అయితే మనం ఏం చేయాలంటే ఇట్లా ఈ విధంగా ఉన్నట్లయితే మీరు డాష్ బోర్డు 3 లైన్స్కు టచ్ చేసినట్లయితే ఇక్కడ ఎక్స్చేంజ్ అని వస్తుంది. మనము ట్రేడ్లో వెళ్ళిపోవాలి, ట్రేడ్కు టచ్ చేయాలి. ట్రేడ్ టచ్ చేసిన తర్వాత ఇక్కడ స్పాట్ ట్రేడింగ్ అని ఉంది, స్పాట్ ట్రేడింగ్కు టచ్ చేయాలి. చేసిన తర్వాత ఈ విధంగా మీకు డాష్ బోర్డ్ రావడం జరుగుతుంది. ఈ స్క్రీన్ను మీరు పైకి ఇట్లా అన్నట్లయితే ఇక్కడ ప్రైస్ ఎంత ఉందో ఇక్కడ మీకు అవపడడం జరుగుతుంది. 0.00 ఉంది. ఇప్పుడు మనకు ఇక్కడ ఏం అవపడుతుంది, స్టార్ట్ అయిన రోజు $7తో స్టార్ట్ అవుతుంది, $7 అనేది అవపడడం జరుగుతుంది. కొద్దిగా ఇట్లా మనం పైకి అన్నట్లయితే ఈ విధంగా ఆర్డర్ హిస్టరీ అని రావడం జరుగుతుంది. ఇక్కడ ఈ పేజ్లో మనము ఉండాలి. ఇక్కడ అవైలబుల్ అనేది ఇక్కడ మనకు 10 చూపించింది కదా, మన అకౌంట్లో ఎంత ISDT ఉంటే ఇక్కడ షో చేయడం జరుగుతుంది. ఇప్పుడు వర్క్ నడుస్తుంది కాబట్టి ఇక్కడ షో చేయడం లేదు. కాబట్టి ఇక్కడ అవైలబుల్ కాడ ISDT అవపడుతుంది. తర్వాత ఇక్కడ పైన మనం బై చేసినట్లయితే బై పైన ఉండాలి ఇది. ఒకవేళ మనము సేల్ చేసినట్లయితే సేల్ పైన ఉంచాలి. ఇక్కడ సేల్ చేయడం లేదు కాబట్టి మనం ఇప్పుడు బై పైన ఉంచుదాము. ఇక్కడ దీని కింద రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి అనేది లిమిట్ ఉంటుంది, ఒకటి మార్కెట్ ఉంటుంది. ఫస్ట్ లిమిట్ మార్కెట్ విషయం పైన ఖచ్చితంగా మీకు తెలిసి ఉండాలి. లిమిట్ అంటే ఏంటి, మార్కెట్ అంటే ఏంటి. ఈ బై అంటే మనం కొన్నట్టు, సేల్ అంటే మనం అమ్మినట్టు. ఇది క్లారిటీ. తర్వాత ఇక్కడ కింద మెయిన్గా అయితే limit order, market order, ఈ రెండు విషయం ప్రతి ఒక్క ట్రేడర్కు తెలిసి ఉండాలి కంపల్సరీ. ఇది తెలియకపోతే మనము ట్రేడింగ్ చేయడానికి కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మనము లిమిట్లో చేస్తున్నామా మార్కెట్లో చేస్తున్నామా అనేది కన్ఫ్యూజ్ అయ్యి ఒకవేళ లిమిట్లో పోయి పెట్టడం జరుగుతుంది. అక్కడ ప్రైస్ అనేది మనం డిసైడ్ చేసుకోవడం జరుగుతుంది. అక్కడ మళ్ళీ మనము ఈ లిమిట్లో పెట్టిన తర్వాత బై కాలేదు, ఇక్కడ నుంచి మన ISDT cut అయిపోతే మనకు ISDT cut అవ్వడం జరుగుతుంది. మళ్ళీ Qcc రాకపోవడము, అది ఆర్డర్లో పోవడం జరుగుతుంది. కాబట్టి అక్కడ కన్ఫ్యూజ్ అయిపోతారు. అరే మేము మా ISDT పోయినాయి కానీ మనకు ISDT పోయినాయి, Qcc రాలేదని కన్ఫ్యూజ్ అయ్యి మళ్ళీ పై వాళ్ళకు అడగడము, రాలేదు మా కట్ అయినాయి అంటారు. అందుకే ఇక్కడ ముఖ్యంగా మార్కెట్ లిమిట్ అంటే ఏంటి, మార్కెట్ అంటే ఏంటో అని వివరంగా తెలుసుకోవాలి. ఇప్పుడు మనము మా లిమిట్ విషయం పైన మాట్లాడదాం. లిమిట్ అంటే ఏంటంటే మనము ఒక రేటును ఫిక్స్ చేసుకొని ఆర్డర్ పెట్టడము లిమిట్. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇక్కడ నేను చెప్తున్నా, ఎగ్జాంపుల్గా $7 ఉంది అనుకుందాం. ఆల్రెడీ మార్కెట్లో మనకు ప్రైస్ $7 ఉంది. అయితే మనం ఇక్కడ ఏం చేస్తున్నాం, 7కు మనకు 7కు వద్దు, మనం 6.5కే కొనాలనుకుంటున్నాం. అంటే $7 నడుస్తుంది. ఇక్కడ ప్రైస్ అనేది మనం డిసైడ్ చేస్తున్నాం. మనకు ఎంత కావాలి, 6.5 అంటే USDTలో చూసుకుంటే $6.50 పాయింట్లకు మనకు సెంట్లకు కావాలని ఇక్కడ ఆర్డర్ పెడుతున్నాం. అది ఉన్నదెంత, మనకు అక్కడ ఉన్నదెంత, $7. అయితే మనం హాఫ్ డాలర్ తక్కువ పెడుతున్నాం. సరే, మళ్ళీ నేను ఇక్కడ హాఫ్ కాకుండా $6 అర్థం అవడానికి $6 పెడుతున్నాం. $6కే ఇక్కడ $6 ప్రైస్ పెట్టాము. ఆల్రెడీ నడుస్తుంది 7, అంటే $1 తక్కువ చేసి పెట్టాము. ప్రైస్ తగ్గించడానికి లిమిట్ అంటారు. మనం లిమిట్ ఏ లిమిట్లో మనకు కావాలి అనేది మనం ఇక్కడ ప్రైస్ను సెట్ చేయవచ్చు. ఇక్కడ లిమిట్ అనేది ఇక్కడ పెట్టాము. ఇక్కడ మనం ఎంత కొనాలి, 0.05 కదా, 0.05 అని ప్రైస్ పెట్టాము. అమౌంట్ ఎంత మనం కొనాలనేది ఇక్కడ పెట్టడం జరిగింది. మనం లిమిట్ ఉంది కాబట్టి 0.05 అనే లిమిట్ పెట్టాము. తర్వాత బై అని కొట్టడం జరుగుతుంది. ఇక్కడ ఆర్డర్ అనేది ప్లేస్మెంట్ అయిపోతుంది. ఈ ప్లేస్మెంట్ అయిన తర్వాత ఓపెన్ ఆర్డర్లో మీకు అవపడడం జరుగుతుంది. $7 నడుస్తుంది. మనకి ఇక్కడ ఏం షో చేస్తే $6కు 0.05 ఆర్డర్ పెట్టామని అవపడుతుంది. ఇక్కడ ఆర్డర్లు ఓపెన్ ఆర్డర్లో అవపడుతుంది. అక్కడ మీకు బ్యాలెన్స్ రాదు, Qcc coin రాదు. ఇక్కడ ఓన్లీ ఆర్డర్లో ఉంటుంది. ఇది ఎప్పటి వరకు ఉంటుంది అంటే ఎవరన్నా సేల్ చేయడం వల్ల $7 కాస్త $6 వచ్చినట్లయితే ఇమ్మీడియట్లీ మీకు ఇక్కడ బై అయ్యి మీకు ఇక్కడ Qcc coin అనేది షో చేయడం జరుగుతుంది. మీరు ఎక్కడ చూసుకోవాలి మళ్ళీ అది ఇక్కడ ఓపెన్ ఆర్డర్లో 1 అని ఉంటుంది, ఇక్కడ హిస్టరీ ఉంటుంది. ఒకవేళ దీనిలోకి వెళ్ళిపోతుంది, ఇక్కడ 1 అనేది వెళ్ళిపోతుంది, మీకు డైరెక్ట్ Qcc కాయిన్లో యాడ్ అవ్వడం జరుగుతుంది.
మీకు Qcc కాయిన్లో యాడ్ అయిన తర్వాత చూసా మీరు చూసుకోవాలంటే ఒకవేళ ఇక్కడ సేల్ కానీ మీరు ఇట్లా నొక్కినట్లయితే ఇక్కడ మనం ఇది బీసీటీ కాదు Qcc అనుకుందాం. ఇక్కడ Qcc coin అనేది ఇక్కడ మీకు షో అవైలబుల్లో చూపించడం జరుగుతుంది. దీన్ని లిమిట్ అని చెప్తారు. మనం లిమిట్ తగ్గించి పెట్టాలన్నా ఒకవేళ బై చేసినట్లయితే తగ్గించి పెట్టుకోవడం చేయడం జరుగుతుంది. ఒకవేళ సేల్ అయితే అదే లిమిట్ను మనము సేల్లో పోయి ఇక్కడ $7 ఉంది ఆల్రెడీ, మేము 7 కాదు $10లకు ఫిక్స్ చేసాం, ఎక్కువ రావాలి. ఆ ప్రైస్గా వచ్చినప్పుడు మన సేల్ కావాలన్నప్పుడు ఇక్కడ సేల్లో వచ్చి ఇక్కడ లిమిట్లో పెట్టేసి ఇక్కడ 0.0 ఎంత సేల్ చేస్తాం అంత పెట్టేసి సేల్ అని కొట్టేయాలి. సేమ్ మళ్ళీ అదే విధంగా సేల్ అని కొట్టడం వల్ల ఏమవుతుంది అంటే ఇక్కడ ఓపెన్ ఆర్డర్లో మీకు అవపడడం జరుగుతుంది. ఓపెన్ ఆర్డర్లో 1 అని చూపించడం జరుగుతుంది. ఎప్పుడు మీకు ఇది 7 కాస్త ప్రైజు 10కు పోయినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీకు ఇది సేల్ అయ్యి మీకు ISDT అనేది మీ టోటల్ అమౌంట్లో ISDT అనేది షో చేయడం జరుగుతుంది. ఇక్కడ లిమిట్ అనే విషయం పైన నేర్చుకున్నాం. ఇప్పుడు ప్రజెంట్ ఇంకోటి ఏంటంటే దీనిలో మార్కెట్ అంటే ఏంటో ఇక్కడ మనం నేర్చుకుందాం. మార్కెట్ అంటే ప్రజెంట్ రేటు ఎంత ఉందో ఇట్లా మార్కెట్ అని కొట్టేస్తే ఇక్కడ ప్రైస్ అనేది మనం డిక్లేర్ చేసే ప్రైస్ కానీ వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎంత ప్రైస్ ఉందో అంత ఇక్కడ మనం సెట్ చేయాల్సింది ఏంటి, ఓన్లీ అమౌంట్. అమౌంట్ మనకు ఎంత ఉంది, 0.05 ఇట్లా ఇక్కడ సెట్ చేసేసి ఇమీడియట్లీ ఇట్లా కొట్టడం వల్ల మీరు ఏ ప్రైస్ ఉంటే 7 ఉన్నా 8 ఉన్నా 10 ఉన్నా $100 ఉన్నా ఇమీడియట్లీ అక్కడ పర్చేస్ అవ్వడం జరుగుతుంది. మార్కెట్లో ఏ ప్రైస్ నడుస్తుందో అదే ప్రైజు ఇమీడియట్లీ ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది, బై అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనం సేల్ చేయాలన్నప్పుడు ఈ ఈ ఈ బైలో ఉన్నటువంటి దాన్ని మనం ఇక్కడ సేల్కు టచ్ చేసేసి మార్కెట్లో పెట్టేసి ఇక్కడ మనము ఎన్ని సేల్ చేస్తాం, ఒకటే 0.0 కాదు, మనకు కైండ్స్ ఎన్ని ఉంటే అన్ని సేల్ చేయవచ్చు. కొనడం మాత్రమే 0.05 మాత్రమే, అమ్మడం మనం ఒక్క QCCs అమ్మవచ్చు. ఇక్కడ సేల్లో వచ్చి మార్కెట్లో పెట్టి మార్కెట్ రేటు ఎగ్జాంపుల్గా $100 ఉంది ప్రైస్, అదే రేట్కి వెళ్ళిపోవాలంటే మార్కెట్లో వచ్చేసి సేల్ అని కొట్టేయాలి. ఇమీడియట్లీ అక్కడ సేల్ అయిపోతుంది. బై చేసేటోళ్ళు వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. మీకు ఆటోమేటిక్గా ISDT వచ్చి పడిపోతుంది. ఇక్కడ బై సేల్లో మెయిన్ ఎక్స్చేంజ్లో రెండు మాత్రం కంపల్సరీ తెలుసుకొని ఉండాలి, limit order, market. Limit market అనేది.
లిమిట్ అంటే మనము ప్రైస్ను లిమిట్గా ఏ లిమిట్ పెట్టాలన్నో, ఎక్కువ పెట్టాలన్నా ఎక్కువ పెట్టవచ్చు, తక్కువ పెట్టాలన్నా తక్కువ పెట్టుకోవచ్చు. అదే మార్కెట్లో వచ్చినట్లయితే మీకు ఏ ప్రైస్ ప్రజెంట్ నడుస్తుందో అదే రేట్ను బై కావడం కానీ సెల్ కావడం కానీ జరుగుతుంది. ఇక్కడ మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ మళ్ళీ నాకు డిస్క్రిప్షన్లో మెసేజ్ రేజ్ చేయండి, మళ్ళీ దాని విషయం పైన క్లారిటీ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. Okay, bye.